ఇప్పుడు ఒక విషయం చెప్తాను. మొన్న కలకత్తాలో జరిగింది కదా మానభంగం, మనం దాని గురించే మాట్లాడుకుంటున్నాం. మన ఆంధ్రప్రదేశ్లో ఏలూరులో కూడా జరిగింది. దాని గురించి ఎవరైనా మాట్లాడుకుంటున్నారా? మాట్లాడుకోవట్లా. అంత సెన్సేషన్ అవ్వలేదు. అందరికి అవేర్నెస్ రావాలి ఇప్పుడు నేను చెప్పే విషయం గురించి. రాంకోట అనే దగ్గర చిల్లర వ్యాపారం చేసుకుంటారు దంపతులు ఇద్దరు. ఒక ముగ్గురు ఏలూరుకి చెందిన, ఎంత ఉండవు వాళ్ళ ఏజ్లు కూడా, బోధనా కొడుకులు. అంటే మినిమం ఒక్కొక్కడికి ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలు ఉంటాయి అంతే. అలా ఆయనతో పరిచయం పెంచుకున్నారు. పరిచయం పెంచుకుని ఆ నా కొడుకులు ఆడికి మందు పోపించి ఆడిని చిత్త కొట్టేసి వాళ్ళ మిస్సెస్ని ముగ్గురు కలిపి మానభంగం చేశారు, పట్టుకున్నారు. అలాంటి వాళ్ళని ఏం చేయాలి ఫ్రెండ్స్? కట్టుకోకుండా నరికేయద్దు. అదే కనుక దుబాయ్ దేశం లాంటిది అయితే కనుక నడి రోడ్డు మీద తలకాయలు నరికేస్తారు. అందుకే అక్కడ మానభంగాలు జరగవు. మరి ఇక్కడ ఒకసారి ఆలోచించండి, మన ఆలోచనలోనే తీవ్రవాదత్వం ఉంది.